ఈ పహల్గామి ఉగ్రదాడి అనే కాదు, ఎక్కడ ఉగ్రదాడి జరిగినా భారతదేశంలో ఇక్కడ స్థానికులు చాలా వరకు సపోర్ట్ చేస్తారు. ఒకవేళ హైదరాబాద్లో జరిగిందనుకోండి, ఇక్కడ పాత బస్తీలో చాలా మంది సహాయం చేసే వాళ్ళు ఉంటారు. పైగా పాత బస్తీలోనే వాళ్ళకి షెల్టర్ కూడా ఇస్తారు. ఆ షెల్టర్ ఎక్కడ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, వాళ్ళకి ఫుడ్ ఏంటి, వాళ్ళకి ఫుడ్ ఎవరు డెలివరీ చేస్తారు, అన్నీ కూడా పకడ్బందీగా జరుగుతాయి. ఇవన్నీ జరిగిన తర్వాతనే అక్కడికి వచ్చి వాళ్ళు మకాం వేస్తారు. మీరు Mumbai twenty six by eleven దాడులు చూసుకున్నట్లయితే అక్కడ తహవూర్ రానా కావచ్చు, డేవిడ్ కోల్మన్ కావచ్చు, వీళ్ళందరికీ అంతకు ముందే నెల రోజుల ముందు నుంచే వీళ్ళందరికీ అన్ని ఏర్పాట్లు చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు అక్కడ. ఇప్పుడు తహవూర్ రానా గారిని తీసుకొచ్చి వాడికి తాట తీస్తే కొన్ని విషయాలు చెప్తున్నాడు, కొన్ని విషయాలు చెప్పట్లేదు. అది పక్కన పెడితే, అలాగే ఎక్కడ ఏ ఉగ్రదాడి జరిగినా సరే స్థానికుల సపోర్ట్ లేకుండా ఉగ్రదాడి చేయలేము. మనం మామూలుగా లీగల్గా ఒక పని చేయాలంటే, ఒక దగ్గర మీటింగ్ పెట్టాలంటే అక్కడ స్థానికుల్ని మనం కనుక్కోవాలి. అక్కడ స్థానికుల సపోర్ట్ మనకు కావాలి, లేకపోతే అక్కడ మీటింగ్ సక్సెస్ అవ్వదు. అలాగే ఒక ఉగ్రదాడి జరగాలంటే ఎంతమంది సపోర్ట్ చేయాలి, వాళ్ళకి కావాల్సినటువంటి పరికరాలు ఒక్కొక్కటిగా వస్తూ ఉంటది. దీనికి కావాల్సిన ఒక బాంబు కావాలంటే వెంటనే బాంబుకు బాంబు వచ్చేది అక్కడికి. ఆ బాంబుకు కావాల్సినటువంటి ముడి సరుకు వస్తుంది, ఒక్కొక్క సరుకు ఒక్కొక్క వైపు నుండి వస్తుంది. ఎలాగొస్తుంది ఎవడు సపోర్ట్ చేయకుండా? అలాగే ఇప్పుడు పహల్గామ్లో జరిగినటువంటి దాడి కూడా స్థానికులు సపోర్ట్ చేశారు, దాన్ని వాళ్ళు ఒప్పుకుంటున్నారు. స్థానికులు సపోర్ట్ చేశారు కాబట్టి వాళ్ళు వచ్చి ఇంత దాడి చేయగలిగారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఎక్కడికక్కడే సపోర్ట్ చేస్తున్నారు, మళ్ళీ దాడి జరగగానే కొవ్వొత్తులు పట్టుకుని మేము ఈ దాడిని ఖండించాము అంటున్నారు. మీరు ఆలోచించారా? అసదుద్దీన్ ఓవైసీ పదిహేను నిమిషాలు కనుక పోలీసులు కళ్ళు మూసుకుంటే మేము హిందువులు అనే వాళ్ళని ఉంచము, చంపేస్తాం, పదిహేను నిమిషాలు చాలు అన్నాడు. అదే అసదుద్దీన్ ఓవైసీ మొన్న మోదీ హిమాలయాలకు వెళ్ళిపోతాడు ఏదో ఒక రోజు, యోగి సన్యాసిగా మారిపోతాడు పూర్తిగా రాజకీయాల నుంచి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు? మిమ్మల్ని ఎవరు కాపాడతారు? ఇప్పుడు ఉన్నటువంటి అమిత్ షా కూడా ముసలివాడు అయిపోతాడు. వీళ్ళందరూ అయిపోయిన తర్వాత మీరు ఇంకెవడరా, మిమ్మల్ని ఎవడరా కాపాడేది అన్నాడు. అలాంటి ఉగ్రవాద లక్షణాలతో ఆ విధంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ వాళ్ళ యొక్క యూత్ని ఉద్రేకపరుస్తూ నిజమే కదా అంటూ వాళ్ళు కూడా హిందువులకి పూర్తిగా వ్యతిరేకంగా మారిపోతుంటే, మరొక వైపు మదరసాల్లో ఈ యొక్క ఇస్లాం గురించి తప్ప ఇంక దేని గురించి చెప్పకుండా పెంచుతూ ఉంటే, మళ్ళీ వచ్చేసి బయట నుంచి ఎవడో ఉగ్రవాదులు వచ్చేసి మనల్ని పేల్చేసే చంపేసి వెళ్ళిపోతుంటే ఇప్పుడు ఇక్కడ కొవ్వొత్తులు పట్టుకుంటే ఏంటి ఉపయోగం? ఏంటి ఉపయోగం? అసదుద్దీన్ ఓవైసీ అనే వ్యక్తి ఆ రోజు అలా మాట్లాడినప్పుడు సుమోటోగా కేసులు నమోదు చేసేయ ఏ కోర్టు అయినా ఎవరు నమోదు చేయరు. ఇప్పుడేమొచ్చేసి దాడి జరిగిన తర్వాత ఏమొచ్చి మేము దీనికి వ్యతిరేకం అంటూ నల్ల బ్యాడ్జీలు కట్టుకుంటే ఏంటి ఉపయోగం? మీరు ఆలోచించండి ఒకసారి. ముందేమో రెచ్చగొడుతున్నారు, వెనక నుంచి వెన్నుపోటు పొడుస్తున్నారు, ముందు ముందు నుంచి ఏమో ముద్దుపోటు పొడుస్తున్నట్లుగా ఈ వీళ్ళందరూ వ్యవహారం ఉంది. వీళ్ళే కాదు, అందరూ అలాగే తయారయ్యారు. మనమేమో వీళ్ళని చూసి చెంకలు గుద్దుకుంటున్నాం. ఒక్కసారి ఎవడైనా ఇలాంటి అసదుద్దీన్ ఓవైసీ ఇక్కడ నల్ల బ్యాడ్జీలు కట్టాడంట, ఒక గొప్ప ముస్లిం అంట అతను. మరి అంతకుముందు రెచ్చగొట్టిన మాటలు, ఈ మాటలు నమ్మి ఎంతమంది రెచ్చిపోయి ఎంతమంది ఉద్రేకానికి గులోనై ఈ ఉగ్రదాడులు చేసిన వాళ్ళు వాళ్ళలో ఎంతమంది ఉన్నారో ఎవడికి తెలుసు? ఇన్ని ఉగ్రదాడులు జరిగాయి, ఈ అసదుద్దీన్ మాటలు విని ఎంతమంది ఉగ్రవాదులుగా తయారయ్యారో ఎవడికి తెలుసు? ఆలోచించాలి కొంచెమైనా సరే. వెనక నుంచి మనకు వెన్నుపోటు పొడుస్తున్నారు, ముందు నుంచి ఏమొచ్చేసి పతివ్రత కబుర్లు చెప్తున్నారు.